శ్రీ రేణుకా శరణం మమ నమస్కారం. ఆస్ట్రాలజర్ Renuka Shakti జ్యోతిషాలయానికి స్వాగతం. ఈరోజు మనం కర్కట రాశి వారి డిసెంబర్ ఎనిమిది నుండి పద్నాలుగు వరకు ప్రత్యేక ఫలాలు తెలుసుకుందాం. వ్యక్తిత్వం. కర్కట రాశి వారు సున్నితమైన, భావపూర్వమైన మరియు ఇతరుల పట్ల దయార్ద్రత చూపించే వ్యక్తులు. వారు కుటుంబం, స్నేహితులు మరియు అనుభూతులతో ఎక్కువ ఆసక్తి చూపుతారు. కర్కటులు వ్యక్తిత్వంలో రక్షణ మనోభావం, విశ్వాసం మరియు భావోద్వేగ బుద్ధివంతం ఉంటుంది. వారి నిర్ణయాలు, చర్యలు మరియు ప్రతిస్పందనలు సమయానుకూలంగా, వివేకపూర్వకంగా మరియు ఇతరులను గౌరవిస్తూ ఉంటాయి. చిన్న విషయాలపైన వారు చాలా జాగ్రత్తగా ఉంటారు, ముఖ్యంగా వ్యక్తిగత సంబంధాల మరియు కుటుంబ విషయాలలో. కొన్నిసార్లు భావోద్వేగ సున్నితత్వం వల్ల ఆలోచనలో మెల్లితనం, ఆందోళన వచ్చే అవకాశం ఉంది. కానీ కర్కటులు స్వభావం మంచి ఎలాంటి సమస్యలనైనా పరిష్కరించగలే సామర్థ్యం కలిగిన వారు. వారు సామాజికంగా అలాగే బుద్ధిబలంతో, విశ్వాసంతో కలిగి ఉంటారు. వారు ఇతరులను ఆకర్షిస్తారు. వారి స్వభావం వలన స్నేహితులు మరియు సహచరులు వీరి పట్ల మద్దతుగా ఉంటారు. కర్కట రాశి వారి ఉద్యోగస్తులు ఈ వారం స్థిరత్వం, బాధ్యత మరియు జాగ్రత్తతో పనిచేస్తారు. కార్యాలయంలో ప్రాజెక్టులు, సమయపూర్వక కర్తవ్యాలు మరియు ముఖ్య పనులను సమర్థవంతంగా నిర్వర్తిస్తారు. కొన్నిసార్లు సహచరులతో చిన్న విరోధాలు వచ్చే అవకాశం ఉంది. కానీ ప్రేమ, వినయం మరియు దృఢమైన నిశ్చయంతో అవి పరిష్కరించవచ్చు. చిన్న స్థాయి నాయకత్వ అవకాశాలు ఉంటాయి, కానీ దీర్ఘకాలిక ప్రగతి కోసం ఆధారం అవుతుంది. ఆర్థిక పరిస్థితి సాధారణంగా స్థిరంగా ఉంటుంది. కుటుంబ ఖర్చులు, ఆరోగ్య సంబంధిత వ్యయాలు మరియు వ్యక్తిగత అవసరాల కోసం కొన్ని అదనపు జాగ్రత్తలు ఎంతో అవసరం. పెట్టుబడులు తీసుకోవడానికి ముందుగా పరిశీలించాలి. ఖర్చులు, పొదుపు మరియు బడ్జెట్ పరిమాణాన్ని క్రమపూర్వకంగా నిర్వహించడం అవసరం. అనుకోని వ్యయాల కోసం చిన్న మొత్తంలో పొదుపు ఉంచడం ఎంతో మంచిది. చిన్న పెట్టుబడులు సానుకూల ఫలితాలు ఇస్తాయి. ఆరోగ్యం. ఈ వారం శారీరక మరియు భావోద్వేగ సమస్యలకు సున్నితంగా ఉంటుంది. మానసిక ఒత్తిడి, జీర్ణ సమస్యలు రావచ్చు. ధ్యానం, శ్వాస వ్యాయామం, లైట్ వ్యాయామాలు మరియు నిద్రకు ప్రాధాన్యం ఇవ్వాలి. ఆహారంలో తేలికపాటి భోజనం, తాజా పండ్లు, కూరగాయలు మరియు తగినంత నీరు ఉపయోగించడం ఎంతో మంచిది. సాంప్రదాయ మరియు సహజ పద్ధతులు ఆరోగ్యం పరీక్షణతో సహాయపడతాయి. విద్యార్థులు ఈ వారం కొత్త విషయాలను అర్థం చేసుకోవడంలో, పరిశీలనలో మరియు విశ్లేషణలో శ్రేయస్కరంగా ఉంటారు. సమూహ చర్చలు, ప్రాజెక్టులు మరియు ప్రదర్శనలలో మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. కుటుంబంలో కొంత చిన్న విరోధాలు రావచ్చు, కానీ మీరు సహనం, ప్రేమ మరియు అర్థపూర్వ సంభాషణతో అవి పరిష్కరించవచ్చు. కుటుంబ సమావేశాలు, చిన్న సంబరాలు మరియు మీ మధ్య ఉన్న ఒక మంచి బాండింగ్ వల్ల ఆహ్లాదకరమైన పరిణామాలు వస్తాయి. స్నేహితులు మరియు బంధువులు ఈ వారం మానసిక మద్దతు, మార్గదర్శనం, ప్రేరణ అందిస్తారు. పాత స్నేహాలు బలపడతాయి. కొత్త పరిచయాలు దీర్ఘకాలిక సానుకూల సంబంధాలను తీసుకొస్తాయి. మన ఛానల్ కోసం ఈ వీడియో నచ్చితే లైక్ బటన్ నొక్కండి మరియు కమెంట్లో జై రేణుకాదేవి అని రాయండి. ఈ వారం కర్కట రాశి వారికి ఉన్న కొన్ని ఆశ్చర్యకరమైన వార్తలు. వారికి ఉద్యోగ, ఆరోగ్య లేదా కుటుంబ సంబంధిత అనుకుని వార్తలు రావచ్చు. కొన్ని పరిణామాలు ముందుగా ఊహించని ఫలితాలను విరుద్ధంగా ఉండవచ్చు. ఈ సమయంలో భావోద్వేగాల పట్ల ప్రతికూలత చూపకుండా వివేకం, క్రమశీలత మరియు సహనంతో వ్యవహరించాలి. మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు: ఆర్థిక విషయాలలో నిర్ణయాలలో జాగ్రత్తగా ఉండాలి. పరిశీలన మరియు లెక్క చేర్చడం ఎంతో అవసరమైన విషయం. కుటుంబ వివాదాలు, భావోద్వేగ ఒత్తిడి, సమయపూర్వక కర్తవ్యాలలో ఎలాంటి కోపం లేకుండా చాలా జాగ్రత్తగా, సున్నితంగా వాటిని చేసుకోవాలి. ఆరోగ్య పరిరక్షణ కోసం నిత్య చర్యలు, సమయపూర్వక భోజనం, ధ్యానం మరియు వ్యాయామాలు పాటించాలి. ఈ యొక్క ఈ వారంలో వీరికి సంబంధిత వ్యక్తులు ఎల్, డి అక్షరాలతో ప్రారంభమయ్యే వ్యక్తులు మానసిక మార్గదర్శకత్వం, మద్దతు మరియు రక్షణ అందిస్తారు. వారి ప్రవేశం ద్వారా సానుకూల శక్తి, స్థిరత్వం మరియు వ్యక్తిగత మరియు వృత్తి పురోగతి వస్తుంది. వ్యక్తిగత సానుకూల ప్రభావంలో బంధువులు, స్నేహితులు లేదా కొత్త పరిచయాలు జీవితంలో సంతోషం, ప్రేరణ మరియు అవకాశాలు తీసుకువస్తాయి. వారి సహకారం, సమయానికి ఇచ్చిన సలహాలు మరియు మద్దతు ద్వారా జీవితంలో సానుకూల మార్పులు వస్తాయి. మీకు ఈ వీడియో నమ్మకమైనది అనిపిస్తే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ హృదయం ఈ వీడియోని తాకితే దయచేసి లైక్ బటన్ను నొక్కండి.